Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు సేద్యపు పనులు చేస్తున్నటువంటి రెండు కూడా ముర్రలతో కేవలం పాలపల్లలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ కోడలను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా దూడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా హలహర్వి మండలం గూల్యం గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడలు కానివ్వండి, దూడల యొక్క సేద్యపు పనులు అయితే మనకు వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా మంచి ట్రైనింగ్గా ఇచ్చామన్నారు. ఫ్రెండ్స్, మరి రెండు కూడా పాల పళ్ళ దూడలట. అలానే మరి వీటి రేటు వచ్చేసి సెవెంటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్, మరి డెబ్బై రెండు వేలుగా చెప్తున్నారు. మరి ఇందులో కూడా మన రైతు క్షేత్రంలో నేరుగా లొకేషన్కి వెళ్తే బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి దూడలపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందనే రైతు నెంబర్ టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతునే సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.